నీలాంజనసమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. విజయవాడ పరమ పవిత్ర కృష్ణానదీ తీరాన్ని సీతమ్మవారి పాదాల వద్ద వేంచేసి ఉన్న ప్రత్యేక శ్రీ శనైశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు శనిత్రయోదశి పర్వదిన సందర్భంగా స్వామివారికి వేకువజామునే సుప్రభాత సేవ, స్వామివారి నిత్యార్చనలు, పంచామృతాభిషేకాలు, అనంతరం సర్వదర్శనం భక్తులందరికీ ప్రవేశం కల్పించబడింది. అంతేకాదు ఈరోజు స్వామివారికి విశేషంగా నవగ్రహ చతుర్విధ హోమం, శనీశ్వర స్వామికి శనిపాశుపత హోమం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ స్వామివారికి ఉన్నటువంటి విశేషమైనటువంటి తిథులలో త్రయోదశి చాలా విశేషమైనటువంటిది. శనివారం రోజు రావడం చాలా ప్రాధాన్యత ఉంది. ఉత్తరాభాద్ర పూర్వభద్ర నక్షత్రం అటువంటి జాతకులు ఈరోజు శనీశ్వరుణ్ణి అర్చించడం, తిలదానం చేయడం, శనీశ్వర ప్రీతిగా జపం, హోమం, దానం, తర్పణం ఇత్యాది క్రతువులన్నీ చేయడం చేత శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరియు స్వామివారికి ప్రీతిగా ఈరోజు సాయంత్రం కూడా శనీశ్వరుణ్ణి దర్శించడం చేత, ఉపవాసం ఉండి దర్శించడం చేత శని అనుగ్రహం ద్విగుణీకృతం అవుతుందని మనకి పద్మపురాణం చెబుతోంది. అందుచేత మాషోదనం తిలైర్మిశ్రం దద్యాల్లోహం తు దక్షిణాం కృష్ణాంగం మహిషీ వస్త్రం మాముద్దిశ్య ద్విజేతయే అని చెప్పబడింది. అందుచేత భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ప్రధాన అర్చకులు శ్రీమన్నారాయణమూర్తి శనీశ్వర స్వామివారి దేవస్థానం, విజయవాడ.